Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి. అవేవంటే టాప్ క్లాస్ డిజైన్ చీరలండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటాయండి. ఫంక్షన్స్కి, ప్రోగ్రామ్స్కి, ఇలా దాంట్లకంతా చాలా బాగుంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ శారీ యొక్క ఫుల్ డీటెయిల్స్, దీని కాస్ట్ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కింద ట్రోల్ అయ్యే నెంబర్లకు కాల్ చేయండి, మీకు ఫుల్ డీటెయిల్స్ అందిస్తామన్నమాట. చూడండి, ఇందులోనే ఇంకో కలర్ ఓపెన్ చేసి చూపిస్తాము. ఇది కొంగండి, అనగా పళ్ళు. చూడండి ఎంత డిజైన్గా ఉందో, ఎంత గ్రాండ్గా కనిపిస్తుందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. చూడండి, శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందో. అలాగే ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్కి పంపించే బాధ్యత మాదండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో శారీ ఎలా అయితే క్వాలిటీతో ఉంటుందో ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి. క్వాలిటీ తగ్గదు, డ్యామేజ్ ఉండదన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి.